ారా తెలంగాణ రాష్ట్ర నలుమూల వచ్చినటువంటి అక్కలకు అన్నలకి తమ్ముళ్ళకి మా తరఫున ఆహ్వానం పలుకుతూ ఇవాళ మీరందరూ హైదరాబాద్ నగరానికి శాంతిని వెతుకుతూ వచ్చారు దేశంలో ఒక శాంతియుత వాతావరణం కావాలని మనుషులు ఒక శాంతియుత సహజీవనంతో బతకాలని హింస లేనటువంటి ఒక సమాజం కావాలని ఆ తీవ్రమైన ఆకాంక్షతో మీరందరూ భిన్న ప్రాంతానికి వచ్చారు ఇవాళ చరిత్రలో మనమే కాదు ప్రపంచమే ఒక కీలక దశ నుండి ప్రయాణం చేస్తున్నది ఇవాళ ఇజ్రాయిల్ చేస్తున్న దుర్మార్గాన్ని చూస్తున్నాం దాని వెనుక అమెరికా సామ్రాజ్యవాదం నిలబడి ఏ హద్దు ఆంక్ష లేకుండా విపరీతంగా మనుషులను చంపుతున్నారు చిన్న పిల్లని చంపుతున్నారు మహిళలను చంపుతున్నారు వృద్ధులను చంపుతున్నారు మనిషి అనేటువంటి జ్ఞానం లేకుండా స్పృహ లేకుండా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక హింసాయుతమైనటువంటి దశలో మనం బతుకుంటున్నాం ఆ హింసాయుత ప్రపంచంలో మన దేశంలో కూడా ప్రతిపక్షం ఉండకూడదు కానీ భారతీయ జనతా పార్టీ పదేళ్ల క్రితము కాంగ్రెస్ విముక్తి భారత్ అంటే కాంగ్రెస్ పార్టీ లేనటువంటి భారత్ అది ఎన్నికల్లో ఓడిపోతే అది వేరే విషయం కానీ కాంగ్రెస్ లేనటువంటి ఒక భారతదేశం అలాగే ఇవాళ నక్సలైట్ లేని భారతదేశం దీని తర్వాత కమ్యూనిస్ట్ లేని భారతదేశం దీని తర్వాత ప్రజాస్వామ్యం వాదు లేని భారతదేశం తర్వాత ప్రతిపక్షాలు లేని భారతదేశం ఇది ఏ పద్ధతి మన దేశానికి ఒక రాజ్యాంగం ఉంది ఆ రాజ్యాంగం చాలా ఆలోచించి ఆలోచించి రాసిన రాజ్యాంగం రెండున్నర సంవత్సరాలు దేశంలో ఉండేటువంటి మేధావులు దేశంలో ఉండేటువంటి లాయర్స్ జడ్జి అందరూ కూర్చొని అందరూ ప్రతినిధులతో ఈ రాజ్యాంగాన్ని రాశారు రాజ్యాంగం ఏం చెప్తున్నది రాజ్యాంగము రాజ్యము రాజ్యానికి ఉండే ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే దానికి బలప్రయోగం ఉపయోగించే అధికారం ఉంటుంది దాని దగ్గర లక్షలాది మంది సైన్యం ఉంటారు పోలీసు ఉంటారు పారామిలిటరీ బలగాలు ఉంటాయి వాళ్ళందరూ ఆయుధాలు పట్టుకొని ఉంటారు ఆయుధాలు పట్టుకున్నటువంటి ఇంత సైన్యం కానీ ఇంత పోలీస్ కానీ సమాజానికి ఏమవసరం అవసరం సమాజాన్ని శాంతియుతంగా జీవిస్తున్నప్పుడు నిజానికి ఇంత బలప్రయోగం యొక్క అవసరము రాజ్యానికి ఉండదు కానీ రాను రాను రాజ్యము విపరీతమైనటువంటి బలప్రయోగాన్ని లేదా బలప్రయోగం చేసే సాధనాల్ని పెంచుకుంటూ వస్తుంది నిన్న కాకమున్న ఉత్తరప్రదేశ్లో అరవై వేల మంది కానిస్టేబుల్స్ రిక్రూట్ చేశారు పోలీస్ యంత్రాంగాన్ని ఎవరి మీద ఉపయోగించడానికి ఎందుకు ఇంత బలప్రయోగం రాజ్యాంగం ప్రకారము రాజ్యము బలప్రయోగం ఉపయోగించాలంటే రాజ్యాంగ ఉన్నాయి చట్టబద్ధ పాలన ఉంది రాజ్యము తన ఆయుధాన్ని ఉపయోగించేప్పుడు దాని మీద చాలా ఆంక్షలు ఉన్నాయి చాలా నియమాలు ఉన్నాయి చట్టబద్ధ పాలన ఉంది ఆయుధం ఉపయోగించే ముందు ఇవన్నీ కూడా ప్రమాణాలకు లోబడి రాజ్యం ఆయుధాన్ని ఉపయోగించాలి ప్రైవేట్ వాయులెన్స్కి రాజ్యం చేసేటువంటి బలప్రాయం చాలా తేడా ఉంటుంది సమాజంలో కొంత హింస ఉండొచ్చు హింస సమాజంలో ఉన్నప్పుడు ఆ హింసను నియంత్రించే క్రమంలో రాజ్యం కూడా హింసను ఉపయోగించడం ప్రారంభిస్తే హింస వర్సస్ హింస ప్రైవేట్ హింస రాజ్య హింస ఇక దానికి అంతు ఆది లేకుండా అది ఒక చక్రంలాగా తిరుగుతూ తిరుగుతూ మొత్తం సమాజం ఒక వైలెన్స్ ఒక హింసావిత దశలో పడిపోతుంది కనుక ఇవాళ మన రాష్ట్రంలో వామపక్ష పార్టీలన్నీ ఒకటై వాళ్ళ వాళ్ళ మధ్యన చాలా తేడాలు ఉన్నాయి భావజాల తేడాలున్నాయి వాళ్ళకు చాలా తేడాలు ఉండే ఇన్ని పార్టీలు ఉన్నాయి కానీ వామపక్ష పార్టీలు తెలంగాణ వరకు అయితే ఒకటి అర్థం చేస్తుంది ఏంటంటే ఈ రాజ్యము ఒకవేళ ఇలాగే ప్రవర్తిస్తే రాజ్యాన్ని నియంత్రించకుండా రాజ్య బల ప్రయోగం అనేది దానికి ఆంక్షలు లేకుండా అది ఉపయోగించడము దాన్ని ప్రయోగించడం ప్రారంభిస్తే అది అక్కడ ఆగదు ఇది చరిత్ర రాజ్యము ఒక్కసారి ఏ ఆంక్షలు లేకుండా చట్టబద్ధ పాలన లేకుండా ఒకవేళ రాజ్యం పరిపాలించడం మొదలుపెట్టిందంటే ఇక రాజ్యానికి హద్దులు ఉండవు ఎందుకంటే రాజ్యం దగ్గర ఉన్న బలప్రయోగ సాధనాలు ఏవైతున్నాయో విపరీతమైన సాధనాలు ఉన్నాయి ఇన్ని సాధనాలు తమ దగ్గర పెట్టుకొని ఇన్ని ఆయుధాలు తమ దగ్గర పెట్టుకొని వారు ఒకవేళ ఈ ఆయుధం మీద నియంత్రణ లేకపోతే రేపు భవిష్యత్ సమాజం ఏం కాబోతున్నది అని ఆందోళన నుంచి మనందరి ఇక్కడికి వచ్చాం రాజ్యానికి చెప్పడానికి వచ్చాం మీకు బలప్రయోగం చేసే అధికారము రాజ్యాంగం ఇవ్వచ్చు ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీ ఆయుధాన్ని ఉపయోగించాలనే ఆంక్షలున్నాయి చట్టబద్ధ ఉన్నాయి ప్రమాణాలు ఉన్నాయి ఈ ప్రమాణాలు కాదని మీరు ఒకే ఒకసారి పలానా గ్రూప్ని మేము అంతం చేస్తాం అంటే మీరు అంతం చేస్తామని ఎలా ప్రకటిస్తారు మీరు అంటే ఒక ఒక రాజకీయ ఉద్యమాన్ని మొత్తంగా దాన్ని పలానా డేట్ వరకు అంతం చేస్తాం అనేది రాజ్యాంగ విరుద్ధం ప్రజాస్వామ్య విరుద్ధం చట్టబద్ధ బాల విరుద్ధం రాజ్యం అట్లా అననాయ లేదు కానీ రాజ్యము ఇవాళ బాహాటంగా మేము చంపుతాం ఎలిమిని న్యూట్రలైజ్ భాషనే మారిపోయింది పోనీ ఇక్కడ ఆగుతుందా మిత్రులారా కాస్త చరిత్ర చదువుకొని పొలిటికల్ ఎకాని విద్యార్థిగా నేను చెప్తున్నాను రాజ్యహింస హద్దులు దాటితే అక్కడ ఆగదు ఇది చరిత్ర వాళ్ళ మన అందరం కూడా రాజ్యానికి చెప్పడానికి వచ్చాం మిమ్మల్ని ఎన్నుకొని ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో మీకు అధికారం ఇచ్చి ఓటరు తన ఓటు ద్వారా మిమ్మల్ని ఎన్నుకొని అక్కడ పంపించింది రాజ్యాంగ రాజ్యాంగ ప్రమాణాల ప్రకారం పరిపాలించాలని పంపించారు మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు రాజ్యాంగంలో ఏం రాసింది రాజ్యాంగంలో చట్టాల్లో ఏం రాసింది ఆ చట్టాలు ఖాతరు చేయకుండా మీరు ఒకవేళ ఈ బల ప్రయోగాన్ని ఇలాగే ఉపయోగిస్తూ పోతుంటే సమాజము ఇవాళ ఆందోళనలో ఉంది మనందరం కూడా ఆందోళనలో ఉన్నాం ఇది ఎక్కడ అవుతుంది ఈ బల ప్రయోగము ఎక్కడ అవుతుంది అనేటువంటి ప్రశ్న అనేటువంటి సవాలు ఇవాళ మనందరం ఎదుర్కొంటున్నాం కానీ ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన సమస్య కాదు ఇది కేవలం మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన సమస్య కాదు ఇది ఇది ఆదివాసీల సమస్య ఆదివాసీలు ఇవాళ మావోయిస్టు చిత్ర రత్న ఉద్యమాలు చేయలేదు గత రెండు వందల ఏళ్ళుగా ఆదివాసులు తమ జీవిక కొరకని తమ అడవి కొరకని జల్ జమగ జమీన్ అని వాటి కొరకు ఆదివాసులు రెండు ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు ఆ పోరాటాల ఫలితంగా చాలా హక్కులు వచ్చాయి ఆదివాసు భారత రాజ్యాంగంలో స్పష్టంగా రాస్తుంది ఆదివాసీ ప్రాంతాలకి రాజ్యం పోవాలంటే ఆదివాసుల అనుమతి కావాలి ఆదివాసులు దానికి అంగీకరించాలి ఆ తర్వాత చాలా చట్టాలు వచ్చాయి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వచ్చింది అలాగే పీసా వచ్చింది పీసా ప్రకారం కూడా మీరు ఈ ఎవరి ప్రాంతానికైతే మీరు వెళ్తున్నారు అక్కడ వెళ్ళడానికి వాళ్ళ అనుమతి కావాలి రాజ్యాంగంలో జైపాల్ సింగ్ స్పష్టంగా మాట్లాడాడు మేము ఇంతకాలంగా పోరాటం చేస్తున్నాం మీరు మేము కలిసి ఉండాలని అంటున్నాం మా స్వతంత్ర ఏంటి మా స్వేచ్ఛ సంగతి ఏమిటి మా స్వయం పరిపాలన సంగతి ఏమిటని జైపాల్ సింగ్ భారత రాజ్యాంగం రాస్తున్నప్పుడు ఆయన ఒక ప్రాథమికమైన ప్రశ్న అదే ప్రశ్న డెబ్బై ఐదేళ్ల తర్వాత మనం అడుగుతున్నాం ఇవాళ ఆదివాసుల యొక్క ఏమిటి ఆదివాసుల జీవన ఏమిటి ఆదివాసుల యొక్క స్వేచ్ఛ ఏమిటి ఏమిటి వాళ్ళ మీ అడవి మీద ఉండే వాళ్ళ హక్కుల సంగతి ఏమిటి ఇవన్నీ పోయి ఇవాళ కేవలము అక్కడ వనరులు ఉండబట్టి అక్కడ ఖనిజాలు ఉండబట్టి ఆదివాసుల వాళ్ళ వాళ్ళ నిజం కూడా వాళ్ళ యొక్క విషాదమే ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద అంత సంబంధం వాళ్ళకు కూడా తెలియదు ఉన్నా వాళ్ళు తీసుకునే వాళ్ళ వాళ్ళకి స్వార్థం లేదు వాళ్ళకి స్వప్రయోజనం లేదు డబ్బులు చేసుకోవాలని లేదు వాళ్ళకు పేరు లేదు వాళ్ళు అమాయకులుగా అడవి మీద ఆధారపడి ఒక స్వచ్ఛమైన జీవితాన్ని గడుపుతున్న ఆదివాసీల మీద బ్రిటిష్ ఇండి ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర నుంచి ఇప్పటిదాకా మన నిరంతరంగా వాళ్ళ ఒక్క సమస్య కాదు సమస్యల వలయంలో వాళ్ళని నెచ్చేశాం ఇది ఆదివాసీల పోరాటం కానీ ఆదివాసుల పోరాటానికి మావోయిస్ట్ పార్టీ అక్కడ ఉంది కాబట్టి మీరు మావోయిస్ట్లో సరే ఆయుధాలు ఉన్నాయి అని మీరు అంటున్నారు కానీ చంపుతున్నది ఎవరిని ఆయుధాలున్న వాళ్ళకి కాదు అమాయకమైన ఆదివాసులు చంపుతున్నారు కదా ఆదివాసులని మనము అక్కడ వెళ్ళి పిల్లలు అనుకుండా చిన్నపిల్లలు అనుకుండా మహిళలు కాకుండా వృద్ధులు అనుకుండా మీరు మొత్తంగా ఇవాళ ఆదివాసుల మీద ఒక యుద్ధాన్ని ప్రకటించారు ఈ యుద్ధం ఏదైతే ఆదివాసుల మీద ప్రకటించారో ఆ యుద్ధం అక్కడ ఆగుతుందా అక్కడ ఆగుతుందా లేక ఆ యుద్ధము ఎక్కడి దాకా పోతుంది ఇవాళ మీరు ఇజ్రాయిల్ దుర్మార్గం చూస్తే అమానవీయంగా అమానుషంగా హాస్పిటల్స్ మీద స్కూళ్ళ మీద ఇళ్ల మీద బాంబులు వేస్తున్నారు ఎట్లా అసలు నీరా అధికారం ఉందని నీకు బలప్రయోగం చేసే ఒక శక్తి ఉన్నదని ఇవాళ ఇజ్రాయెల్ అనే అట్లా దుర్మార్గమైన దేశం అమెరికా యొక్క వాళ్ళ మద్దతు ఇవాళ వాళ్ళు మొత్తంగా టీవీ స్టూడియోలు హాస్పిటల్ సివిలియన్ ఏరియాసు జనం జీవించే జన జీవనం మీద యుద్ధానికి కూడా నీతి ఉంటది కదా ఆ యుద్ధం నీతి అక్కడ లేదు దాని వెనుక అమెరికాకు అసలే యుద్ధం ఇది వాడు వెనుక నడుపుతున్నాడు అమెరికాలో ఉండేటువంటి ఖనిజ వనరుల కొరకని ఇవాళ అక్కడ యుద్ధం చేస్తున్నారు అక్కడ ఆయిల్ ఉందని యుద్ధం చేస్తున్నారు ఇవాళ మీరు ఏ ఖనిజ వనరుల కొరకైతే ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం చేశారో భారతదేశంలో కూడా జరుగుతుంది అదే ఈ దేశంలో ఉండే ఖనిజల ఖనిజాలను అవాటిని దోచుకోవడానికి ఆ ఖనిజాలను ఇవాళ లాభాల కొరకని కార్పొరేట్ లాభాల కొరకని మీరు వాళ్ళ ఒక యుద్ధం చేస్తున్నారు మీరు ఖనిజ వనరులైన ఆదివాసీ ప్రాంతంలో ఉంటే ఆదివాసీతో కూర్చొని మాట్లాడవచ్చు ఈ ఖనిజాలు దేశ అవసరం అని చెప్పొచ్చు దేశ సంపద పెరగడానికైనా దేశంలో ప్రజలందరి జీవితం బాగుపడాలన్నా ప్రాజెక్ట్ కట్టాలన్నా రోడ్లు వేయాలన్నా పరిశ్రమలైనా కొంత ఖనిజాలు అవసరం అని వాళ్ళకి చెప్పొచ్చు కూర్చొని మాట్లాడవచ్చు అది రాజ్యాంగం చెప్తున్నారు కానీ వాళ్ళతో కూర్చున్నది లేదు మాట్లాడేది లేదు ఇవాళ్ళ పోనీ ప్రభుత్వం తీసుకుంటున్నదా కాదు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులే ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళ లాభాల కొరకని అంతర్జాతీయంగా జాతీయంగా పెట్టుబడిదారుల యొక్క లాభాల కొరకని మీరు వాళ్ళ అక్కడ కదా ఈ ఆపరేషన్ కగారు మీరు దాన్ని ప్రకటించారు ఆపరేషన్ కగారు వెనుక ఏమి దాన్ని ఏ ఉద్దేశంతో చేస్తున్నారు మీరు మావోయిస్ట్ ముక్త భారత్ అంటున్నారు ఓకే మావోయిస్ట్ ముక్త తర్వాత దేని కొరకు మీరు అక్కడ అడవిలోకి ఎందుకు పోతున్నారు అడవిలో పోతున్నదే కొరకు కొరకుపోతున్నారు అఖంజమానులు ఎవరికి కావాలి సామ్రాజ్యవాద దేశాలకి ఈ దేశంలో కార్పొరేట్ శక్తులు తాతయ్య శక్తుల కొరకే మీరు పాలన చేస్తున్నారా లేక ప్రజల కొరక ఈ దేశంలో ఉండే ప్రజలు కన్విన్స్ అయ్యారా అంటే సంపద పెంచుకోండి కొరకని ఈ విపరీతమైన అసమానతలు పెరుగుతున్న దేశంలో కేవలము కార్పొరేట్ కోపం గుప్పెడు గుప్పెడు మంది కొరకని ఇవాళ ఇంత బలప్రయోగం జరుగుతున్న దేశంలో కార్పొరేట్ శక్తులు ఒకవైపు తర్వాత మత ద్వేషాలను పెంచడం మత ద్వేషాన్ని పెంచడం ఎందుకు ఈ మతాలన్నీ కలిసి మనుషులు కాదా మొదట మన మనుషులం తర్వాత అయినా ఓ మతము కులం కానీ ముందు మనం మనుషులం అని మర్చిపోతే ఎట్లా మీరు చంపుతున్నది ఎవరిని మనుషులను చంపుతున్నారు మానవత్వం ఏమైంది మనుషులు ఉండేది దయ ప్రేమ కరుణ ఇవన్నీ ఏమయ్యాయి మనిషిలో ఉండే ఉదాత్త లక్షణాలు ఏమయ్యాయి మనిషి ఏమైతున్నాడు ఈ ప్రశ్నలు ఏమైతున్నాయో కొన్ని తాత్విక ప్రశ్నలు కొన్ని చారిత్రక ప్రశ్నలు ఇవాళ మన ఉన్నాయి మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నది కేంద్ర ప్రభుత్వానికి అయినా రాష్ట్ర ప్రభుత్వాలకైనా ప్రభుత్వాలకు మనం చెప్తున్నది ఏమిటంటే శాంతి ఎన్నడైనా యుద్ధం కంటే గొప్పది శాంతి ఎన్నడైనా మనిషి అభివృద్ధికి నాగరికత అభివృద్ధికి అది అవసరం యుద్ధము అది విధ్వంసానికి దారితీస్తుంది శాంతి మానవుడి అభివృద్ధికి దారితూస్తుంది శాంతి కావాలి అని యుద్ధంలో ఉన్న వాళ్ళే మావోయిస్ట్ పార్టీ మేము శాంతి చర్చలకు సిద్ధము అన్న తర్వాత అంతకంటే స్వరాజ్యానికి సంతోషపడవలసిన విషయం లేదు మీరు మాట్లాడతాం అంటూనే మీరు వాళ్ళని చర్చలకు పిలవలసింది మాట్లాడవలసింది వాళ్ళ ఆయుధాల సమస్య ఉంటే ఆయుధాల సమస్య మాట్లాడండి దాని మేము లేదు ఏది వినం ఇక్కడ జస్టిస్ చంద్రకుమార్ గారు ఉన్నారు దేశవ్యాప్తంగా రాష్ట్రం మేము ఢిల్లీలో కూడా మేము ఒక కమిటీని ఫామ్ చేశాం ఆ కమిటీలో లాయర్స్ ఉన్నారు తర్వాత ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు ముందు పది రాష్ట్రాల నుంచి వచ్చి కమిటీ ఫర్ పీస్ అని ఒక సంస్థను చేసి కాంగ్రెస్ పార్టీని భిన్న రాజకీయ పార్టీని కలిసాం పార్టీని కలిసి మాట్లాడాం రాహుల్ గాంధీని కలిసాం మల్లికార్జున్ ఖర్గేని కలిసాం అందరు కూడా శాంతి కావాలని అంటున్నారు కానీ శాంతి కావాలని వీళ్ళందరూ అంటుంటే వాళ్ళు మాటలేదు చదువుకోలేదు ఇంతకాలంగా మాట్లాడుతూ ఇంతమంది మీరు దేశవ్యాప్తంగా మాట్లాడుతుంటే మేము శాంతి చర్చలు చేస్తారా చేయరా శాంతి చర్చలు చేయకపోతే ఎందుకు చేయరు అనేటువంటి జవాబు చెప్పాలి కదా ఎందుకు శాంతి చర్చలు చేయరు శాంతి గొప్పదే కదా శాంతి కొరకు చర్చలు జరపడం అనేది ఒక ఉన్నతమైనటువంటిది కదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో శాంతి చర్చలు జరిగాయి కదా శాంతి హెచ్చలు జరపడానికి మీకు అభ్యంతరం ఏమిటి ఎందుకు వద్దంటున్నారు అనే ప్రశ్న అడగడానికి మనందరూ ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం శాంతి ఎందుకు వద్దంటున్నారు అని వాళ్ళకి వేరే కారణాలను ఏమో ఏ కారణాలైతే మీరు మాట్లాడుతుంటే సమస్యలు ఏమిటో మాట్లాడుకోవచ్చు కదా సమస్యల పరిష్కారాలు ఏమిటో కనుక్కోవచ్చు కదా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్లానింగ్ కమిషన్ వాళ్ళు కమిటీ వేసారు కదా శంకరం గారు బాలుగోపాల్ నందిని సుందర్ వేలా భాష వీళ్ళందరితో ఒక కమిటీ వేశారు కదా కమిటీ సలహాలు ఇచ్చింది కదా ఏమైంది ఆ కమిటీ ఆ కమిటీ రిపోర్ట్ బయట తీయండి వాళ్ళు ఏం చెప్పారు అంటే దేశంలో శాంతి కావాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా శాంతి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు శాంత ప్రయత్నాలకు సమాజంలో ఉండే సమస్యలకు మూల కారణాలు వెతుకుదాం ఆదివాసీ ప్రాంతాలు రెండు వందల ఏళ్ళుగా ఎందుకు ఇంత అస్తవ్యస్తంగా మారింది ఎందుకు సమాజంలో ఇక ఈ సమస్యలు వచ్చాయనేది చర్చిద్దాం మూలాలకు పెడదాం ఒక శాంతియుత సమాజాన్ని నిర్మిద్దాం ఇవాళ కేంద్రంలో ఉండే ప్రభుత్వాన్ని వాడితే ఎలాంటి సమాజం మీరు కావాలనుకుంటున్నారు మీ స్వప్నం ఏమిటి మీ సమాజంలో మనుషంతా కలిసి జీవిస్తారా శాంతియుత సహజీవనము కొరకు మీరు ప్రయత్నం చేస్తున్నారా స్వేచ్ఛ స్వాతంత్రము సమానత్వము సౌభ్రాతృత్వం అనే ఉన్నత మానవ విలువలు ఏవైతున్నాయో ఆ విలువల కొరకు మనం ప్రయత్నం చేయాలి కదా కనుక ఈ యొక్క రమణీయమైన ఒక సుందరమైన సమాజ నిర్మాణం మన స్వప్నం కనుక ఆ దాని కొరకని మనందరం కూడా ఇక్కడ ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వాలకైనా రాష్ట్ర ప్రభుత్వాలకైనా హింస ఆపండి శాంతి కొరకు ప్రయత్నం చేయండి శాంతి ద్వారా మనుషుల సమస్యను పరిష్కరించి ఒక మానవీయ సమాజ నిర్మాణం చేయండి అని అడగడానికి మనందరం వచ్చాం మీ వచ్చిన వాళ్ళందరికీ కూడా వ్యక్తి వ్యక్తికి మహిళలు కూడా చాలా మంది వచ్చారు మహిళ ఎప్పుడు శాంతిని కోరుకుంటుంది మహిళ ఎప్పుడు ఆయన కంటే ఆమె జీవితము ఆమె పిల్లల్ని కనడము ఆమె గర్భము పిల్లల్ని దానికి శాంతి కావాలి ఒక అశాంతి అహింస వాతావరణంలో పిల్లల్ని పెంచలేదు పిల్లల్ని కనడం చాలా కష్టం కనుక మహిళ తాను శాంతిని కోరుకుంటుంది కానీ ఇవాళ మహిళలు మనందరం కూడా ప్రభుత్వాలకు చెప్పడం ఏంటంటే శాంతి ఎన్నడైనా యుద్ధానికంటే గొప్పది శాంతి చర్చలు జరపండి మూలాలకు వెళ్ళండి సమస్యను పరిష్కరించండి ఇది వాళ్ళ చరిత్ర మనం అడుగుతున్న ప్రశ్న ఇది సవాలు మన అందరం కూడా ఆ శాంతి ప్రయత్నంలో భాగం కావడానికి మనందరూ వచ్చిన అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ నేను మీ అందరిని కూడా మరోసారి అవమానిస్తూ నేను సెలవు తీసుకు